శకుని గాంధార రాజ్యానికి తిరిగి వెళ్ళి తన తండ్రి ఇచ్చిన మాటను తలుచుకున్నాడు. హస్తినాపురం నాశనం కావాలి అనే సంకల్పంతో ముందుకు సాగాడు. కౌరవుల రాజసభలో ప్రవేశించి దుర్యోధనుడికి అత్యంత నమ్మకస్తుడయ్యాడు. అతడి మనసులో పాండవులపై ద్వేషాన్ని నాటాడు. వ్యూహకర్తగా తన తెలివితో జూదం ద్వారా పాండవుల రాజ్యం, ధనం, భార్య ద్రౌపది అన్నీ కోల్పోయేలా చేశాడు. పాండవులకు అన్యాయం జరిగినా దుర్యోధనుడిని పోరాటం వైపు నడిపాడు. శకునికి భవిష్యత్తును అంచనా వేసే తెలివి ఉంది. పాండవులే గెలుస్తారు అనే నిజం తెలిసినా కౌరవులను మాయ చేసి యుద్ధంలోకి లాగాడు. 18వ రోజు కౌరవుల రక్తం భూమిలో కలిసిపోయింది. దుర్యోధనుడు తన చివరి శ్వాస తీసుకున్నాడు. పాండవులు విజయం సాధించారు. కానీ శకుని మౌనంగా నవ్వుకున్నాడు. ఒక గెలుపు చరిత్రను మార్చదు, కానీ ఒకడి వ్యూహం సామ్రాజ్యాన్ని కూల్చగలదు అని తన మనసులో అనుకున్నాడు. శకుని ఖడ్గాన్ని ఎత్తలేదు, కానీ యుద్ధం తనది. తను బాణం విసరలేదు, కానీ విధి తన చేతిలోనే ఉన్నది. యుద్ధం కురుక్షేత్రంలో కాదు, తన యుద్ధం మొదటి బాణం విసరకముందే ప్రారంభమైంది. చివరికి విధిని రచించినవాడు శకుని కాదా? పాండవుల్లో ఒకడైన సహదేవుడు ఖడ్గాన్ని పట్టుకొని శకుని ఎదుర్కొన్నప్పుడు శకుని, కౌరవులే నా తండ్రిని మోసం చేశారు. నేను మిమ్మల్ని ద్వేషించలేదు, కానీ నా పగ తీర్చుకోవాల్సి వచ్చింది. అతని మాటల్లో దుఃఖం కంటే తృప్తి కనిపించింది. పాండవులే గెలుస్తారని ఎప్పుడో తెలుసు, ఎందుకంటే ధర్మం వాళ్ళ వైపుంది, కృష్ణుడు వాళ్ళతో ఉన్నాడు అని చెప్పి నా పని పూర్తయింది సహదేవా అంటూ చివరి గెలుపు తనదేనని గుర్తు చేసుకుంటూ ప్రాణాలు విడిచాడు. శకుని ఒక వ్యూహకర్తగా మాత్రమే కాదు, హస్తినాపురాన్ని నాశనం చేసిన మాస్టర్ మైండ్గా చరిత్రలో నిలిచిపోయాడు.